కదండి, అప్పుడే ఎలా దొరికాడు అని.
దైవ ప్రసాదం, ఉదయమే దొరికాడు.
ఓ, ఆ బిడ్డని ఇక్కడ వదిలిపెట్టింది నువ్వే అన్నమాట.
అర్థమైందా నేనెంతటి సమర్థుణ్ణో? ఇప్పుడే బీజం వేశాను, రేపటి నుంచి అది మొలకెత్తి మొక్కవుతుంది. అప్పుడు చూస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో.
అడ్డమైన వాళ్ళు చెప్తే వినడానికి ఆయనే మామూలు మనిషి కాదు. నువ్వు కాదు కదా, నీ తాత వచ్చి అడ్డు చెప్పినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది.
కంగ్రాచులేషన్స్ రాము, ఇది పెద్దవాళ్ళ పెళ్లి, నువ్వు గొప్పవారి అల్లుడివి. పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి గొప్ప గొప్ప బహుమతులు ఇవ్వచ్చు. కానీ ఇది నీ మిత్రుడిస్తున్న చిన్న కానుక.
ఏమిటది?
ఇది కూడా తెలీదా?
ఏమిటి?
పెళ్లి కానుక.
నాకు అక్కర్లేదు.
తీసుకున్న తర్వాత అక్కర్లేకపోతే బయట పారేయచ్చు. తీసుకో.
ఎవరో బిడ్డను ఎందుకు తీసుకోవాలి? వెళ్ళు, వెళ్ళు.
వీడెవడో కాదు మేడం, నీ మనవడు, నీ కొడుకు బిడ్డ.
బిడ్డ మనవడా?
వీడెవడో బ్లాక్మెయిల్ చేద్దామని చూస్తున్నాడు సార్.
అవును, చేద్దామని. మీలాంటి వాళ్ళకు ఇలాగే వెంబడించాలి, ఇలాగే కళ్ళు తెరిపించాలి. సార్, ఈ ఫోటోలు చూడండి. వీడికి పెళ్ళయిందో లేదో మీకే తెలుస్తుంది. ఇంకా ఏం వివరాలు కావాలో చెప్పండి, తెస్తాను. అంతదాకా అక్కర్లేదు. ఈ బిడ్డ మీద ప్రమాణం చేసి తనకి పెళ్లి కాలేదని చెప్పమనండి.
చెప్పు, నిజం చెప్పు. ఇంతకు ముందే నీకు పెళ్ళయిందో లేదా?
అసలు ఏం జరిగిందంటే?
నోరు మూస్తారా మూయించమంటారా? అడిగిన వాళ్ళు సమాధానం చెప్పాలి. చెప్పు, నీకు నిజంగా పెళ్ళయిందా లేదా?
అయింది.
దుర్మార్గుడా, పెళ్లి కాలేదని నమ్మించి నా గొంతు కోద్దాం అనుకున్నావా? లే, ఇంకా ఎందుకు కూర్చున్నావు? ఇంకా ఎంత గొంతుకు కోస్తావు?
వాడు గొంతులో పోయాడు, తాళి పేరుతో ఊరుతాడు కడతాడు.
నీలాంటి దుర్మార్గుడు కట్టింది తాళి కాదు, ఉరి. తాళి కట్టిన తర్వాత మొగుడు కొట్టినా తిట్టినా పడుండడం భారత నారి మొదటి లక్షణం.
భర్తవైనా లోఫరైనా వాడు కట్టిన తాళి కళ్ళ కద్దుకుని వాడి కాళ్ళ దగ్గరే పడి ఆడవడం భారత నారి రెండో లక్షణం.
అమాయక ఆడపిల్లని బొమ్మలు చేసి ఆడించడం నీలాంటి వాడి లక్షణం.
ఇలాంటి లక్షణాలు కాదని ఎదిరించి నీలాంటి చేతగాని వాడు కట్టిన తాళిని తెరిచి పారేయడం మా లక్షణం. తీసేయ్, తీసేయ్, ఆ తాళి తీసి వాడి మొహాన్ని కొట్టాయి.
ఆపడానికి వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు.
ఏమిటే, ఏమైంది?
ఇల్లండి ఆగిపోయిందండి. ఆ మదనగాడు అంతా
పీడకలా?
ఎందుకొచ్చా?
10 సార్లు అడగక్కర్లేదు. నేను ఇక్కడికి వచ్చేది వెళ్ళేది ఒకందుకే. మొన్నటి వరకు సరోజ కోసం, ఇప్పుడు మీ మనవడి కోసం. ఏం నిర్ణయించుకున్నారు?
ఇల్లి గబ్బ కూడా ఇవ్వు.
పాత పాటే మళ్ళీ పాడుతున్నారు. ఇప్పుడు కన్నా కళ నిజమవుతుంది. మీరు అనుకున్నది తలకిందులవుతుంది. 3 లక్షల ఆస్తి కోసం చూస్తే 25 లక్షల కట్నం గంగపాలవుతుంది. ఆలోచించుకో. వస్తా, గుడ్ బై.
ఆగు, ఈ పెళ్లి పాడు చేస్తే నీకొచ్చే లాభం?
వాడికి ఈ ఆస్తి రాస్తే మీకొచ్చే నష్టం.
చూస్తూ చూస్తూ ఇంత ఆస్తి ఎలా వదులుకోమంటావయ్యా?
చూస్తూ చూస్తూ ఇంత మంచి అవకాశాన్ని ఎలా వదులుకోమంటావయ్యా?
ఎంతిస్తే పోతావు?
ఇల్లిచ్చిపోతే మీ జోలికి రాకుండా పోతాను.
అయితే రాజాగారి దగ్గర నుంచి బిడ్డను తీసుకువెళ్ళిపోతావా?
డబ్బు కోసం గడ్డి తినటం, గడ్డి తిని మాట తప్పటం ఈ మదన్ నెత్తురులోనే లేదు.
అయితే రేపు ఉదయం రా, కాగితాలు రెడీగా ఉంటాయి.
సన్నాసరావు గారు, సన్నాసరావు గారు, ఓ సన్నాసరావు గారు, చదవండి.
ఏమే, నా పేరు పేపర్లో పడిందే.
ముందు చదవండి,
ఏముంటుందమ్మా చదవటానికి? ఉన్న ఆస్తంతా ఎవరికో రాసేశారు. వాడికేమో ఈ అప్పులతో సంబంధం లేదు. పెద్ద మనుషులు నమ్మి డబ్బు పెట్టినందుకు మమ్మల్ని గుండె గీయించుకోమన్నారు.
అంతేనే?
అంతే అంటే నిజంగానే మమ్మల్ని గుండె గీయించుకోమంటున్నారనమాట.
తొందరపడకండి, చాలా ప్రమాద స్థితిలో అలా చేయాల్సి వచ్చింది. ఒక్క 15 రోజులు ఆగండి, పెళ్ళైపోగానే మీ బాకీ వడ్డీతో సహా తీర్చేస్తాం. మా పరువు కాపాడండి.
పెళ్ళయిందంటే 25 లక్షల కట్నం వస్తుందండి. నిజమండి.
సరే అయితే రాజుగారు హామీ ఇప్పించండి.
బాబా, ఆ మాట మాత్రం అనకండి, ఆయన తెలిసిందంటే పెళ్లి అయిపోతుంది. ఒక్క 15 రోజులు, 15 రోజులు ఆగారంటే ఆ తర్వాత మీ ఇష్టం.
ఇష్టానికి ఏం మిగులుతుందండి గడ్డి. సరే, మనకున్న పరిచయాన్ని బట్టి 15 రోజులు ఆగుతాను. తర్వాత మీరు డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు, మిమ్మల్ని మాత్రం జైలు పంపించకుండా విడిచిపెట్టను. గుర్తుంచుకోడు.
హలో, అవునండి, లేదండి, వస్తాను, వచ్చి నేను చెప్తాను. రాజుగారు రమ్మంటున్నారే.
ఏమిటి నివాసాలతో ఏమనుకున్నారా, లేక రోడ్డును పోయే పోయితో ఏమనుకున్నారా? ఆఫ్టర్ మీకున్నది బోడి ఇల్లు, దానికి అప్పులు బాకీదారులు. నా ఇల్లు లేకుండా వీలేదు. మా చెల్లాయి గురించి, పెళ్లి గురించి, మా గురించి ఇంకా ప్రసక్తి తేవడానికి లేదు. కాల్చి పారేస్తారు.
బాబు బాబు మన్నించండి, ఇలా జరుగుతుందని మేము అనుకోలేదు, ఏదో జరిగిపోయింది.
అవునండి, తప్పని పరిస్థితుల్లో.
ఏమిటా తప్పుడు పరిస్థితి?
అది ఒకటండి.
ఏం లేదండి, మీతో నిజం చెప్తే తప్పులేదండి. కాస్త వీళ్ళందరినీ.
నువ్వు కూడా.
ఈయనండి తొందరపడి ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నారు. ఆ అమ్మాయికి నెల తప్పింది, కొడుకు పుట్టాడండి. మీతో మేము సంబంధం కుదుర్చుకున్నామని వాళ్ళకి తెలియగానే వాళ్ళు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టారండి. ఈ విషయం మీ వరకు వస్తే ఎక్కడ ఈ పెళ్లి సంబంధం ఆగిపోతుందోనని, మీరు మేము అల్లరిపాలు కాకూడదని ఈ ఇల్లు ఇలా రాసి ఇవ్వాల్సి వచ్చిందండి. ఇంతే జరిగిందండి, దైవ సాక్షిగా ఇంతే జరిగిందండి.
What Sanyasirao, మీరు రసికులు కూడాను. That's all right. ఇంకా మీరు ఇంట్లో ఎందుకు చెప్పండి? కట్టుకుంటూ వచ్చేయండి. మా ఇల్లు మీ ఇల్లు కదా, మా గుడ్డలు మీ గుడ్డలు కదా.
మీ రుణం 10 జన్మలకైనా తీర్చుకోలేమండి.
That's all right, bye. ఎవరిని
మంచి వాళ్ళకి మంచివాణ్ణి, మోసగాళ్ళకి మోసగాణ్ణి.
ఇప్పుడు ఎవరి కోసం వచ్చి
మంచి మనసున్న మీకోసం
ఏమైనా సహాయం చేయాలా?
చేసిన సహాయం సార్.
నేనేం చేశాను?
నా బిడ్డను ఇంతకాలం మీ బిడ్డగా చూసుకోండి.
వాట్ బిడ్డ? ఆ బిడ్డ నీ బిడ్డ? ఏ అమ్మాయికి ద్రోహం చేశావు? ఎందుకు ఆ బిడ్డను దిక్కులేని వాడికి చేసావు? చెప్పు చెప్పు.
Thank you sir. మీలాంటి వాళ్ళు చాలా అవసరం. ఇప్పుడు మీరు చేశారే ఈ పని, ఆ బిడ్డ తండ్రిని ఇక్కడికే ఇడ్చుకొస్తాను, అప్పుడు కూడా చేయండి.
మరి నువ్వే
ఆ బిడ్డకు మేనమామని నా చెల్లెల్ని ఒక ద్రోహం చేశాడు. ఆ తర్వాత
చెప్పగా కేసు అర్థమైంది. ఆ దుర్మార్గుని ఇక్కడ తీసురా. కొత్తగా రివాల్వర్ కొన్నాను, దానికి పని లేకుండా పోయింది, కాల్చి పారేస్తాను.
కాల్చవలసింది వాడి కాదు,
మరి ఇంకేమన్నా
ముందు వాడి తల్లిని, తర్వాత వాడి తండ్రిని.
చెప్పు, వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళైనా కాల్చి పారేస్తాను.
ఇక్కడే,
ఇక్కడ ఎక్కడ?
ఈ ఊళ్ళోనే ఇంకా బ్రతికే ఉన్నారు. అయినా వాళ్ళకి బుద్ధి చెప్పడానికి మీ వరకు అక్కర్లేదు, నేను చాలు. అవసరమైతే మీ సహాయం తప్పకుండా తీసుకుంటాను. వస్తాను. దయచేసి బాబుని ఇప్పిస్తారా?
బాబా ఓకే బాయ్, బాబుని తీసుకురా.
లారీలో సామాన్లు ఎక్కించడం ఇంకా ఎంతసేపు రా?
ఈ సామాన్లు తీసుకెళ్ళి అక్కడే పెట్టండి. ఈ ఇంట్లో సామాన్లు కాదు కదా, ఒక్క పుల్ల కూడా తీసుకువెళ్ళడానికి వీల్లేదు.
చాలేవా, ఎవరికి కావాలి బోర్డు సామాన్లు? ఏమే రాజుగారు కట్టుబట్టంతో ఇలాగ రమ్మన్నారు. పద. నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. వెరీ గుడ్, కట్టుగుడ్డలతో వచ్చేసారనమాట. బాయ్స్,
అయ్యా అయ్యా,
ఈ వేళ నుంచి వాళ్ళు మనకు అతిథులు. వాళ్ళకి ఏ లోటుపాట్లు లేకుండా చూడాలి.
ఎందుకు ఇలా పడిపోయావు?
రాము, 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 ఎందుకలా కేకలు వేశావు? ఏం జరిగిందిరా?
అందులో అందులో ఆ పీరువాలో.
ఏం కనిపించిందిరా?
అరే అందులో ఏం లేదే.
ఏం లేదమ్మా, ఏం లేదమ్మా.
సిల్లి భయపడి ఉంటాడు. మా ఇంట్లో దెయ్యాలు భూతాలు లేవు. Don't worry. Come on.
ఏమిట్రా ఆ బీరోలు ఏం కనిపించింది?
ఆ బీరువాలో సరోజ శవం కనిపించిందమ్మా.
నీ ముఖం
ఇంకా నయం, ఆయన ముందు అన్నావు కాదు.
అంత భ్రమ. ఆంజనేయ స్వామిని తలుచుకుని పడుకో. లే.
నన్నేనా?
అబ్బే మిమ్మల్ని కాదండి, మీ సుపుత్రుణ్ణి. ఇక్కడొచ్చి కూడా దాని జాసే
ఒకవేళ నిజంగా కనిపించిందేమోనే.
చచ్చిపోయింది ఎలా కనిపిస్తుందండి?
దయ్యమై.
ఇలాంటి బంగ్లాలోకి దెయ్యాలు రావు.
అంతేనంట.
ఏమైంది మళ్ళీ మీ గదిలో ఏమైంది?
ఏమిటే ఈ దెబ్బలేమిటి? కొట్టిందా?
ఏమిటి? అబ్బే ఏం లేదండి, నేను మా వారు గదిలో ఉంటే ఆయన కొట్టినట్టు నేను అరిచినట్టు ఆడుకోవడం మాకు సరదా.
Oh, I'm very very sorry miss Sanyasarao.
Yes sir.
It's very bad on your part. <laughs> Carry on. Come on sister.
ఏమిటి, నేను ఎప్పుడు కొట్టానే?
ఊరుకోండి, నన్ను ఒంటరి దాన్ని చేసి పారిపోతారు.
పారిపోక దాన్ని కౌగలించుకోమంటావా?
ఏమండి, నిజంగా దెయ్యం ఉందంటారా?
ఈ దెబ్బలు చూసి కూడా లేదని ఎలా అంటానే? ఈ లెక్కలో రాముగాడికి కనిపించింది కూడా నిజమే అయి ఉంటుంది. మనం మోసం చేసామని తెలిసి ఇక్కడికి వస్తామని ముందే మాకు కనిపెట్టి ఉంటుంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళతాం, ఏ చెట్టు కింద ఉంటాం? కాస్త ఓపిక పెట్టండి. ఆ మూడు ముళ్ళు కాస్త వేయించేస్తే ఆ తర్వాత దెయ్యాలు మనల్ని ఏం చేయవు, భూతాలు మనల్ని ఏం చేయవు.